మెహర్ బాబా కీ జై. అందరికీ జై బాబా. ఈరోజు ఈ సంకీర్తనలో పాలుగు పంచుకునేటువంటి అదృష్టాన్ని కల్పించిన బాబా వారికి ముందుగా హృదయపూర్వక జై బాబాలు తెలుపుకుంటూ మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక జై బాబాలు, ధన్యవాదాలు. ఇప్పుడు బాబా ప్రేమ కోసం మనం కొంచెం తెలుసుకుందాం. ముందుగా ఒక సంకీర్తన చేసిన తర్వాత బాబా ప్రేమ కోసం మనం తెలుసుకుందాం. జై బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రేమకై తపించువారే, ప్రేమకై తపించువారే, ప్రేమ ఒడిలో పరవశించి పరవశించి ఐక్యమౌదురు. ప్రేమ ఒడిలో పరవశించి పరవశించి ఐక్యమౌదురు, ఐక్యమౌదురు. ప్రేమకై తపించువారే, ప్రేమకై తపించువారే. ప్రేమలో అణువణువు ప్రేమని, ప్రేమలో అణువణువు ప్రేమని, ప్రేమయే పరమాత్మ నిజమని, ప్రేమయే పరమాత్మ నిజమని, ప్రేమమయమే నిఖిల జగమని, ప్రేమమయమే నిఖిల జగమని, ప్రేమ ఇహ పర సాధనమని, ప్రేమమయమే నిఖిల జగమని, ప్రేమ ఇహ పర సాధనమని, సాధనమని, ప్రేమకై తపించువారే, ప్రేమకై తపించువారే. ప్రేమలో ప్రతి క్షణము హాయని, ప్రేమలో ప్రతి క్షణము హాయని, ప్రేమయే ఆనందమయమని, ప్రేమయే ఆనందమయమని, ప్రేమ కౌగిట చేరరమ్మని, ప్రేమ కౌగిట చేరరమ్మని మెహర్ బాబా పిలిచెననుచు, ప్రేమ కౌగిట చేరరమ్మని మెహర్ బాబా పిలిచెననుచు, పిలిచెననుచు, ప్రేమకై తపించువారే, ప్రేమకై తపించువారే.
మెహరు అనగా ప్రేమమయమని, మెహరు అనగా ప్రేమమయమని, ప్రేమ మెహరుని రాచబాటని, ప్రేమ మెహరుని రాచబాటని, మెహరు మెహరని మెహరు శ్రీయని, మెహరు మెహరని మెహరు శ్రీయని సర్వకాలము స్మరణ చేయుచు, మెహరు మెహరని మెహరు శ్రీయని సర్వకాలము స్మరణ చేయుచు, స్మరణ చేయుచు ప్రేమకై తపించువారే, ప్రేమకై తపించువారే, ప్రేమ ఒడిలో పరవశించి పరవశించి ఐక్యమౌదురు, ప్రేమ ఒడిలో పరవశించి పరవశించి ఐక్యమౌదురు, ఐక్యమౌదురు ప్రేమకై తపించువారే, ప్రేమకై తపించువారే. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా. బాబా వారి ప్రేమ ఎలా ఉంటుందో అనేది ఈ సంకీర్తనలో మొత్తంగా మనకందరికీ సారాంశం అంతా తెలిసిపోతుంది. అయితే బాబా ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్కల బాబా ప్రేమ ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకున్నట్లయితే, బాబా అసలు ఏమ ఏమి అను మన నుండి ఏమి ఆశిస్తారు? ఒక్క ప్రేమను మాత్రమే ఆశిస్తా ఉంటారనమాట. ఎక్కువగా బాబా మన ప్రేమను మాత్రమే ఆశిస్తూ ఉంటారనమాట. బాబా బాబాకి మనం ఎలా ప్రేమించాలి ఏంటి అనేది మనం చాలా సతమతమవుతాం. ఏవో పూజలు చేయడము, వ్రతాలు చేయడము, ఏవో యజ్ఞాలు చేయడము, బాబాకి ప్రసాదాలు పెట్టడము, ఏదో అలంకరించడము పువ్వులతో అని మనము బాబాకి అలా అని మనం మనం ప్రేమించడం అలా మనం ఆ రీతిలో ప్రేమిస్తూ ఉంటాం అన్నమాట బాబాకి. కానీ బాబా ఏం చెప్పారు? నిజమైనటువంటి ప్రేమ, ప్యూర్ లవ్, మనకి ప్యూర్ లవ్ అని బాబా ఏమన్నారు? ప్యూర్ లవ్ అనేది కావాలి అంటే హృదయపు లోతుల్లో నుంచి నన్ను ప్రేమించడం, ప్రేమించినట్లయితే నన్ను మీరు చేరుకుంటారు అనుకొని బాబా ఎన్నో సందర్భాల్లో మనకి చెప్పడం జరుగుతూ ఉన్నదన్నమాట. అయితే ఇలాంటి సందర్భంలో మహేవాలోని ఒక మెహర్స్థాన్ని నిర్మించడానికి బాబా దేశ పర్యటనలో వెళ్ళేటప్పుడు మెహ మహేవాలోనేమొంచి బాబా మెహర్స్థాన్ని నిర్మించడానికి నిర్మించమని బాబా చెప్తారనమాట. అయితేనేమంచి అక్కడ ఒక వడ్రాంగి అనమాట బాబా కోసం రాత్రనక పగలనక ఎంతో కష్టపడి ఆయన యొక్క ఆ ప్రదేశాన్నేమోంచి ఒక పర్ణశాలగా కడతాడనమాట. ఆయన రాత్రనక పగలనక చాలా చాలా కష్టపడి కష్టపడతాడనమాట. అయితేనేమంచి కష్టపడి అయితే మొత్తానికి ఎ- ఎట్టకేలకి బాబా యొక్క పర్ణశాల అనేది నిర్మించడం జరుగుతుంది. అయిన తర్వాత బాబా బాబాకేమంచి కబురు పెడతారు. బాబా ఏమంచి అప్పుడు వచ్చి బాబా అక్కడ సమావేశం అనేది ఏర్పాటు చేస్తారు. అయితే ఆ సమావేశం ఏర్పాటు చేసిన టైంలో ఈయనకి ఆరోగ్యం అనేది క్షీణించిపోతూ ఉంటదన్నమాట. అనారోగ్యానికి చాలా ఇదైపోతూ ఉంటాడనమాట. అయితే బాబా ఇక్కడికి వచ్చారు, మా ఎక్కడ మహేవాలో వచ్చారు. కానీ ఈయన దర్శించుకోలేనంత పరిస్థితిలో ఉన్నాడనమాట. అయితే ఉమ్, బాబా ఏమంచి వచ్చారు దర్శనార్థం, ఊరు మొత్తం అందరికీ వాళ్ళందరికీ దర్శనార్థం ఇచ్చారు. కానీ బాబా సర్వాంతర్యామి, ఆయనకి తెలియందంటూ ఏముండదు. అసలైన వాడు ఎక్కడా అనుకోననేసి బాబా ప్రశ్నిస్తారు. అయితేనేమంచి ఆయనేమోంచి అనారోగ్యానికి అస్వ అస్వస్థతలో ఉన్నారు బాబా అనుకొని బాబాకి చెప్తారనమాట వీళ్ళు. అయితేనేమంచి ఆ రోజు మా మొత్తం అందరికీ సమావేశం బాబా యొక్క దర్శనార్థం అయిపోతూ ఉంటది. రెండవ రోజు ఏం చేస్తారు అనుకుంటే బాబా ఏమంచి స్వయంగా బాబా ఏమంచి ఆయన ఇంటికి ఏమంచి వచ్చి మండలి వారిని పిలిచి మనం వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుని మండలి వారిని తీసుకొని బాబా వాళ్ళ ఇంటికి వెళ్తారనమాట. వెళ్ళిన తరువాత వెళ్తుంటే ఈయనకేమంచి ఒక రకమైనటువంటి చాలా జ జనాలనే వాళ్ళ ప్రజలనేది తండోపతండాలుగా బాబాని చూడడానికి దర్శించుకోవడానికి చాలా మంది వస్తున్నారు. ఈయన ఇంట్లో ఉన్నాడు కానీ ఏంటి ఇది ఇంత కల కోలాహలంగా ఉంది నా మా ఇల్లు, ఏమవుతుంది అసలు అనుకోననేసి ఇక్కడ అంత చుట్టూ ఇంత ఇంత కోలాహలంగా ఉంది అనుకోననేసి ఆయన ఆ మంచం మీద దిగడం కూడా చాలా కష్టసాధ్యంగా దిగి బయట గుమ్మం దగ్గరికి వచ్చి కూర్చుని చూస్తూ ఉంటాడు అనమాట. ఏంటి ఇంత కోలాహలంగా ఉంది అనేసి. అయితే నుంచి బాబా వస్తున్నారు అనుకోననేసి కొంతమంది చెప్తారనమాట. అవునా, సాక్షాత్తు పరమాత్మ అయినటువంటి అవతార్ మెహర్ బాబా వస్తున్నారా అనుకొని చెప్పి ఇంకా ఆమె కొంత దూరంలో ఉండి బాబాని చూస్తారనమాట. ఇంకా ఆయనకి అంటే చూడండి లేనిటంటే అనారోగ్యం ఆయన పరిస్థితి ఏంటంటే కనీసం పైకి కూడా లేచినంత కూడా పరిస్థితి లేనప్పుడు ఆయన బాబాని చూసిన వెంటనేనేమంచి ఆయనకి ఎటువంటి అనారోగ్యం కూడా ఆయనకి ఏం కనిపించలేదు. బాబాని ఇక్కడ పరిగెట్టు పరిగెట్టుకుంటూ బాబా వద్దకు వెళ్ళి పాదాల మీద వెక్కి వెక్కి ఏడుస్తాడనమాట అండి. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిందంటే బాబా పైన ప్రేమ ఎలా ఉన్నది అనుకోని అనేసి మనం తెలుసుకుంటే చాలా ఇదవుతుంది. అయితే ఇంకా వెక్కి వెక్కి ఏడుస్తూ బాబా ఏమంచి ఆయన నిల్చోబెట్టేసి బాబా చక్కని ఆలింగనం ఇచ్చి పదా మీ ఇంటికి తీసుకొని వెళ్ళు అనుకొని బాబాకేమని చెప్తాడనమాట. అయితే బాబా తీసుకొని వెళ్తారు. ఆయన విరిగిపోయిన మంచం ఉంటది. ఆ మంచం దగ్గర బాబా కూర్చొని పక్కన కూర్చోబెట్టి బాబా ఏమని ఇచ్చేస్తారు, ఆలే-, ఆలింగనం ఇచ్చి కూర్చోబెడతారనమాట. కూర్చోబెట్టిన తర్వాత అయ్యో బాబా నువ్వు వచ్చావు గానీ నాకు ఈ పరిస్థితిలోనున్నావు, నీవు వచ్చావు గానీ నేను అక్కడ ఏమీ నా చేతి దగ్గర ఏమీ లేదు, నా ఇంటికి వచ్చావు, ఒక కొబ్బరికాయ లేదు, ఒక పువ్వు లేదు, ఒక పుష్పము లేదు, ఏమని నీకు సమర్పించుకోగలను, ఒక ప్రసాదం కూడా నా దగ్గర లేదు, నిన్ను నేను ఎలా చేయించుకోవాలి బాబా, ఒక రిక్త చేతులతో నేను ఉండిపోయాను బాబా, ఇక్కడ నీకేమి ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాను అనుకుని చాలా బాధపడతాడు. బాధపడితేనేమంచి బాబా అక్కడ ఏమంచి ఇవన్నీ వినేసి చుక్క చిర చిన్న చిరునవ్వు నవ్వేసేమంచి, పువ్వులు ప్రసాదాలు ఇవన్నీ మనకి నాకేం అవసరం లేదు, నువ్వు నీ విలువైనటువంటి నీ ప్రేమను నాకు ప్రసాదించావు. నువ్వు ఏం ఎందువల్ల నీ ప్రసాదం ఎలా పని ప్రేమనిచ్చావు? నువ్వు ఒక పరిస్థితిలో ఉన్నప్పుడు నా ఏమంటారు దాన్ని, నా యొక్క హాల్ని నువ్వు రెడీ చేసావు. ఎంతో పరిస్థితి ఎంత క్లిష్టకాలంలో ఉన్నా కూడా నువ్వు రాత్రనక పగలనక నన్ను అంత చేసావు, నీ ప్రేమ నాకు అది చాలదా అనుకొని చెప్పేసి ఈయనకి చాలా ఇదై ఇదైపోతాడనమాట. ఆ మాట అంటే బా ఇంకా ఆ మాటకేమంచి చాలా ఇదైపోతాడనమాట ఈయన. అలాగే ఇంకా రెండోది ఏంటంటే ప్రేమ విషయంలోకి వస్తేనేమంచి బాలనాటి గారు మనకి ఎప్పుడు బాలనాటి గారు తెలిసే ఉంటారు. బాలనాటి గారు వచ్చిన కొత్తలో అంటే బాబా పరిధిలోకి వచ్చిన కొత్తలోనేమంచి బాబా కోసం ఎక్కువ మాట్లాడుతుంటాడు అనమాట. ఏమని అనుకుంటే, బాబా మీ బాబా వచ్చిన పరిధిలో స్టార్టింగ్ వచ్చిన పరిధిలో వచ్చిన తర్వాత ఏమంచి బాబాని నేను చాలా ప్రేమించాలి, బాబా నేను ఎక్కువగా తలుచుకోవాలి అనుకునేసి చాలా ఇదవుతూ ఉంటాడు అనమాట ఆయన. అయితేనేమంచి కొన్నాళ్ళు అవుతుంది బాబా పరిధిలోకి వచ్చేసాడు. ఇంకా కొంత కొంతకాలం గడుస్తూ ఉన్న కొద్దినేమంచి ఆయన అనుకుంటాడు అనమాట, అయ్యో నేను బాబాని ప్రేమిస్తున్నానా లేదా, నిజంగానే తలుచుకుంటున్నానా లేదా అనుకోనని ఆయన అనుకుంటాడు. ఆ సందర్భంలో ఒక రోజు ఆయనకి ఏమంచి గుర్తొస్తుంది ఏమిటి అని అంటేనేమంచి, నేను ప్రేమిస్తే ఈయన పరిధిలో లేను, ఆయన నన్ను నేను ఒక రకం నేను ఒక్క శాతం ప్రేమిస్తే ఆయన వంద శాతం నన్ను ప్రేమించబట్టే నేను ఈయన పరిధిలో ఉన్నాను. నేను ఈయన తలుచుకోవడం అంటే ఒక్క రెట్లు నేను తలుచుకుంటే ఆయన వంద రెట్లు నన్ను తలుచుకోవడం వల్ల నేను ఇక్కడ ఉన్నాను అనుకోననేసి ఆయన బాలనాటి గారు ఎప్పుడు మనకి ఆ విషయాన్ని చెప్పి ఆయన బాబా ప్రేమ అనేది ఎలా పంచుకోవాలి ఏంటి అన్న విషయాన్ని ఆయన బాలనాటి గారు ఈ విధంగా కూడా తెలియజేశారనమాట. అయితే నేను మంచి సాక్షాత్తు అవతారుని యొక్క అపారమైనటువంటి ప్రేమ, దయ, కరుణ ఇవన్నీ ఉన్నట్లయితే నిరంతరము మనము ఆయనకి నిరంతరం మన యొక్క ప్రేమను అనేది ప్రవహించడం ద్వారాన మనందరము ఆయన ప్రేమలో ఉంటూ ఉంటాం అన్నమాట. అయితే ఈ ప్రేమ విషయంలో వస్తే ఇంకా ప్రేమ, విశ్వాసం, విశ్వాసం కూడాను బాబా ఒకసారి ఏం చెప్తారు అనుకోని అంటే మనకి జిఎస్ఎన్ మూర్తి గారు అందరికీ తెలిసిన వ్యక్తే. అయితే నుంచి బాబా సర్క్యులేషన్ పీరియడ్ లో ఉండేటప్పుడు జిఎస్ఎన్ మూర్తి గారిని కబురు పెడతారనమాట, దర్శనంకి రమ్మనుకొని మొత్తం టోటల్ ఫ్యామిలీ మొత్తం అందరినీ కలిసి రండి అనుకొని బాబా ఏమంచి ఆదేశం ఇస్తారనమాట. అయితే సాక్షాత్తు అవతార పురుషుడు ఈయన చెప్పారంటే ఆయన ఎంత అదృష్టవంతుడు ఒకసారి ఆలోచిస్తే, ఆయన నాకు ఇంత అదృష్టం వచ్చిందా అని చెప్పి జిఎస్ఎన్ మూర్తి గారు కంప్లీట్ గాను మొత్తం అందరి ఫ్యామిలీతో బాబా దర్శనార్థంకి వస్తారు. బాబా అక్కడ ఏంటి పరిస్థితి ఏంటంటే సర్క్యులేషన్ అంటే బాబాని ఎవరూ దర్శించుకోవడానికి లేదు.
అసలు ఆ సిచ్యువేషన్ అంటే బాబా ఇంక క్రిటికల్ అంటే పొజిషన్ అనమాట. బాబా ఇంకా ఎవరికి దర్శనం ఇచ్చేంత ఆలింగనం గాని దర్శనం ఇచ్చేంత పరిస్థితులు అక్కడ ఉండరనమాట. అలాంటి సందర్భంలో బాబా పిలిపించి వచ్చిన తర్వాత ఏమంచి ఆయన కూర్చుంటాడనమాట. ఇక్కడ మనీజాని పిలిపించి కుటుంబ సభ్యులందరినీ పట్టుకొని వెళ్ళిపోమని చెప్తారనమాట. ఈయన ఇక్కడ కూర్చుంటారనమాట. ఈయనకి ఎవరైనా సరే ఎదురుగా భగవంతుడు ఉండేటప్పుడు ఖచ్చితంగా మనము ఆయన్ని టచ్ చేయాలి, ఒక ఆలింగనం తీసుకోవాలి, ఆయన ప్రెజెన్స్ మనం పొందాలని ఎవరమైనా కలగంటాం. ఈయన కూడా ఇంక లోపల నుంచి ఈయనకి ఏమంచి ఫ్రస్ట్రేషన్స్, I mean ఇంక లోపల నుంచి ఈయనకి ఏమంచి ఒక ఆతృత అనేది పుట్టుకొస్తూ ఉంటుంది అన్నమాట. తపన, బాబాని ఎలాగలేదన్నా సరే నేను చేసుకోవాలి. ఈయన తపన ఎలాగుంటే భగవంతుడు ఆయనకు తెలియదు అంటూ ఉండదు కదా. ఆయన ఇంకేమనుకుంటాడు, బాబా ఏమంచి అక్కడి నుంచి సైగ చేస్తూ నువ్వు ఈరిచ్కి ఏమైనా సమాధానం చెప్పు, పక్కన ఈరిచ్చి ఉంటారన్నమాట. నువ్వు ఈరిచ్కి చెప్పి ఏదో ఒక రకమైనటువంటి సహాయం నీకు చేస్తాడు అనుకొని బాబా ఏమంచి బాబా ఏమంచి జిఎస్ఎన్ మూర్తి గారికి చెప్తారనమాట. చెప్పిన తర్వాత ఏమంచి ఈయన ఏమంచి చూస్తారు, ఈయనకు అర్థం కాదు. మళ్ళీ రెండోసారి చెప్తారనమాట. రెండోసారి చెప్పినప్పుడు ఆయనకు అర్థమవుతుంది కరెక్ట్గా. ఎట్ the same time ఈరిచ్ గారు కూడా ఆ టైం అప్పుడు బాబాని చూస్తా ఉంటారనమాట. చూసిన వెంటనే ఏమంచి ఈరిచ్ ఏమంచి, బాబోయ్ ఇందులో నన్ను ఇన్వాల్వ్ ఏం చేయకండి బాబా, మీరు మీరు ఏదో చూడండి తప్ప నన్ను అయితే ఇన్వాల్వ్ చేయకండి, నా వల్ల ఎటువంటి సహాయం అయితే నేనేం చేయలేను అనుకుని బాబా చెప్పేస్తారనమాట జిఎస్ఎన్ మూర్తి గారికి. అయితేనేమో ఇంకా అలాగనే కూర్చుంటారు, ఇంక ఇలాగనే అవుతుంది. అప్పుడు బాబా ఒక చిన్న ఇది ఇస్తారనమాట. అది ఏంటి బాబా అక్కడ అక్కడ ఈ రూల్ ఏంటి, బాబా ఎవరిని దర్శనం చేయకూడదు, దర్శించకూడదు. అంటే బాబా పరిస్థితి, బాబా అక్కడ సిచ్యువేషన్ రూల్ ఏంటంటే బాబా ఎవరిని దర్శించకూడదు, కానీ మనం బాబాని దర్శించుకోవచ్చు. ఆ రూల్నే జిఎస్ఎన్ మూర్తి గారికి చెప్తారనమాట. నేనైతే దర్శనం ఇవ్వకూడదు కానీ నువ్వు నాకు ఇవ్వచ్చు కదా అని బాబా సైగ చేసి చెప్తారు. ఆయనకేమీ అర్థం కాదు జిఎస్ఎన్ మూర్తి గారికి. మళ్ళీ రెండోసారి చెప్తారు, అప్పటికి ఆయనకు అర్థం కాదు. అప్పుడు బాబా కోపం వచ్చేస్తుంది అనమాట. నువ్వు ఒక ట్యూబ్ లైట్వి, నీకు అసలు ఏమి బుర్ర పనిచేయదా, అసలు ఏంటి నువ్వు ఏంటి రూలు, నేనేం చెప్తున్నాను, నువ్వు దాన్ని పట్టించుకోవాలి కదా అని చెప్పేసి వెంటనే ఏమంచి జిఎస్ఎన్ మూర్తి గారు మళ్ళీ సైగ చేస్తారనమాట. అప్పుడు ఆయనకు అర్థం అవుతుంది అనమాట. అర్థమైన తర్వాత ఏమంచి ఇక్కడ బాబా వెంటనే బాబా దగ్గరికి వెళ్ళిపోయి బాబానేమంచి ఆలింగనం చేసుకుంటాడు. ఆయన ఆలింగనం చేసుకునేటటువంటి రీతి చెప్తాడండి. ఒక మత్తని మామిడి పండు తాలూకా రసాన్ని ఎలా పిండితే ఎలాంటి అనుభూతిని మనం ఆ ఆ స్వా దాని తాలూకా ఆస్వాదిస్తామో అలాగ బాబా అంత చక్కని ఆలింగనం ఆయనకి ఇచ్చారంటండి. అది చెప్తూ చాలా ఏడు వెక్కి వెక్కి ఇంకా ఆయన ఏమో ఏడుస్తాడంటండి జిఎస్ఎన్ మూర్తి. అలా చెప్తూ తర్వాత ఇంకేంటంటే, నేను బాబా అంత పరిస్థితి సర్క్యులేషన్ పీరియడ్ లో ఉండేటప్పుడు చూసాం కదా, అంత అస్వస్థతలో ఉన్నప్పుడు కూడాను ఆయన ఇచ్చే ఆలింగనం అటండి, ఈయన ఎముకలు విరిగిపోతాయేమో అన్నంత గట్టిగా బాబా ఆలింగనం అనేది అంటే ఆయన్ని చేసుకున్నారటండి. ఎంత అదృష్టవంతుడండి ఆయన అసలు అనుకోండి అనుకోకూడదు కానీ అలాంటి సిచ్యువేషన్స్ అనమాట. అలాంటి అంటే బాబా ఇక్కడ అంటే ఇక్కడ ఎవరు తపన చెందుతున్నారు, మనం ఒక ఒక అడుగు ముందుకు వేసాం ఆయన పరంగా తపన అన్నది, విశ్వాసం అనేది మనం ఆయన పరంగా ఒక రకంగా చూపిస్తే ఆయన పది రెట్లు మనకి బాబా అనేది పది రెట్లు ఆయన మనకి చూస్తారు. సో ఇక్కడ తాపత్రయం ఏం తెలుస్తుంది అని అంటే నుంచి భగవంతుడు ప్రేమికులకు బానిస.
అని బాబా ఊరికే చెప్పలేదు. ఏ మాట కూడా బాబా మనకు ఊరికనే చెప్పలేదు. ఇలా భగవంతుడు మన కోసం ఎంత తాపత్రయం పడుతున్నాడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే, తెలుసుకుంటే మన విశ్వాసం ఆయన కన్నా పది రెట్లు పెరగడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఇంకో సందర్భంలో ఒక మహమ్మద్ మహమ్మద్నేమొంచి మహమ్మద్ ఉంటారు. మహమ్మద్నేమొంచి ఏప్రియల్ అనే శిష్యుడు, ఒక శిష్యుడు బాబా అతని మహమ్మద్ దగ్గర ఒక శిష్యుడు ఏప్రియల్ అనే శిష్యుడు ఒకడు ఉంటారనమాట. ఆయన దగ్గరికి ఆయన ఏమొంచి పిలిపిస్తారనమాట. పిలిపించి నువ్వు దేశం మీదకి వెళ్ళాలి అనుకొని చెప్తారనమాట మహమ్మద్. వెళ్ళమని చెప్తారు. వెళ్ళమ వెళ్తే అయితే వెళ్తున్నావు వెళ్ళు, ఎవరు నన్ను ప్రేమిస్తున్నారు, ఎవరు నన్ను అంతగా పూజిస్తున్నారు అనేది తెలుసుకో తెలుసుకొని రా అనుకొని చెప్పి ఆ మహమ్మద్ని పంపి మహమ్మద్ ఏప్రియల్ శిష్యుడిని పంపిస్తారనమాట ఆ మహమ్మద్. అయితేనేమొంచి ఈయన అదేంటి మహమ్మద్, అదేంటి గురువు గారు మీరు అలా చెప్తున్నారు, మిమ్మల్ని ప్రేమించకన్నా ఎవరుంటారండి ఈ రోజుల్లోని, ఈ ఇప్పుడు ఇప్పుడు ఎవరు మిమ్మల్ని ప్రేమించకన్నా ఉంటారు, రోజుకి కొంతమంది ఐదు సార్లు ఏడు సార్లు నమాజులు చేస్తూనే ఉంటూ ఉంటారు కదా, మిమ్మల్ని ప్రేమించకన్నా ఎవరు ఉంటారు అనుకోననేసి అని అడుగుతాడనమాట శిష్యుడు. లేదు లేదు, ఎంతమంది నన్ను ప్రేమిస్తున్నారు నువ్వంత లిస్ట్ అవుట్ రాసుకొని రా అనుకోననేసి చెప్తారనమాట. సరే అనుకోననేసి బయలుదేరతాడు. అయితే వెళ్లే ముందు నీకు ఒక చిన్న ఇది, నువ్వు ఎవరెవరి దగ్గరికి వెళ్తున్నావో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక సూదిని పట్టుకొని వెళ్ళమని చెప్తారండి. ఒక సూది ఒక సూది నుంచి పట్టుకొని వెళ్ళి ఆ సూది కన్నం ఉంటది కదండి, మనం దారం ఎక్కిస్తాం, అది బొజ్జ అంటాం దాన్ని. ఆ బొజ్జలో ఒంటె అనేది దూరుతుందా లేదా అని క్వశ్చన్ ప్రతి ఒక్కరికి, వెళ్ళిన ప్రతి ఒక్కరిని నువ్వు క్వశ్చన్ వెయ్యాలి అనుకునేసి అడుగుతారండి. ఈయన చెప్పిన తర్వాత ఆదేశం, గురువు ఇచ్చిన ఆదేశం ఎవరైనా పాటించాల్సిందే. అయితే ప్రతి ఒక్కరు వెళ్తారనమాట. వెళ్ళిన వెళ్ళి ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళిన తర్వాత పెద్ద పెద్ద మక్కాకి మసీదులకి ప్రతి ఒక్క గురువుల దగ్గరికి వెళ్తూ వెళ్తూ అడుగుతూ ఉంటాడనమాట. వెళ్ళి అడిగిన తర్వాత ఈయనకేమోంచి చాలా మంది కోపంతో తిట్టేయడము, కొట్టేయడము చాలా వరకు అనమాట. ఈయన కొట్టేస్తూ ఉంటారు, తిట్టేస్తూ ఉంటారు. అసలు ఈయన పిచ్చివాడా ఏంటి ఇలాంటి క్వశ్చన్లు వేస్తున్నాడు అనుకొని చెప్పేసి కొంతమంది ఈయన పిచ్చివాడు అని చెప్పేసి కూడా ఈయన్ని బయటకేమంచి పంపించేసి చాలా వరకు ఇచ్చేసేస్తారనమాట. ఇది రోజు పాపం మొత్తం రోజంతా తిరిగేస్తాడండి. ఆ తిరిగేసిన తర్వాత ఏమంది, రోజంతా తిరిగినా కూడా ఎవ్వరూ సమాధానం అనేది ఎవరి దగ్గర రాదనమాట. ఈయన పిచ్చివాడనే ఒక మార్క్ వేస్తే తప్ప కానీ ఏ ఒక్కరు కూడా దానికి సమాధానం అని చెప్పలేదు. సరే ఇంక అయిపోయింది, ఇవాళ రోజు మొత్తం అయిపోయింది, మనం గురువు గారికి ఏంటి సమాధానం చెప్తాం అనుకొని రిటర్న్ అయిపోతాడనమాట. రిటర్న్ అయిపోయి ఒక చెట్టు కింద కూర్చుంటాడండి. విశ్రాంతి తీసుకుందామని చెప్పి ఒక చెట్టు కింద కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత ఏమంచి అక్కడ ఒక తాగుబోతు అనేవాడు ఆ ఎదురుగా కూర్చుంటాడు. ఈయన కూర్చున్న ప్రదేశం దగ్గరే ఆయన ఒక తాగుబోతు అనేవాడు కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆయన కూర్చుని అయిన తర్వాత, ఇంతమందిని అడిగాం కదా, జస్ట్ వెళ్తూ వెళ్తున్నాం కదా, ఒక్క మాట ఈయనకు కూడా ఒక్కసారి వెళ్దాయి అడుగుదాము ఏమంటాడో అనుకోని అనేసి ఈయనకు ఒక క్వశ్చన్ అనేది రైజ్ అయ్యిందనమాట. అయితే ఈయన క్వశ్చన్ అడుగుతాడనమాట, ఈ సూదెలో నుంచి బొజ్జ నుంచి ఒంటె దూరుతుందా అనుకోననేసి అడుగుతారనమాట. అయితేనే మంచి ఈయన ఏం చెప్తాడు, నీకు ఎవరి క్వశ్చన్ వేసి పంపించారు అనుకొని చెప్తాడనమాట. మా గురువు గారు మహమ్మద్ గారు ఇలా పంపించారు, ఇలాగ సూదిలో నుంచి పోయి బొజ్జాల నుంచి ఒంటె దూరుతుందా లేదా అనుకోని అనేసి పంపించారు అని చెప్తారనమాట. అయితేనేమంచి ఈయనేమంటాడు, ఎవరైతే నిన్ను పంపించారో, ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఎవరైతే నిన్ను పంపించారో వారికి వెళ్ళి మొత్తం వాడికి వెళ్ళి చెప్పు. ఏమని చెప్తావు? ఈ సూది బొజ్జాల నుంచి ఒంటెకి ఒంటె దూరుతుందా లేదా అని అడిగారు కదా, ఒంటెకి ఏంటి కర్మరా, ఈ విశ్వం మొత్తము తిరగలదు, ఎలాగా వాడి ఇచ్చ ఉంటే ఖచ్చితంగా వాడు విశ్వం అన్ విశ్వం మొత్తం కూడా దూరుతుంది అనుకోననేసి చెప్తారనమాట. అంటే బాబా అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది విశ్వాసం, ఆయన యొక్క ఇచ్చ. అది క్వశ్చన్ వేసిన అతనికి తెలుసు అది వెళ్తాదా లేదని విషయం తెలుసు, కానీ ఇక్కడ మనకి పరిశీలించడానికి మన పరీక్ష పెట్టడానికి మాత్రమే అది ఆ క్వశ్చన్ అనేది అలా రైజ్ అయింది. కానీ ఇక్కడ విశ్వాసం అనేది ఎంత హృదయపూర్వకంగా మనం చూపించాలి అనే దానికి మాత్రం ఇది ఒక సంఘటన అనమాట బాబా పర బాబా దీనిలో అనమాట. అయితేనేముంచి టైం ఓకే. అయితే మనము బాబాని ప్రేమించడము, విశ్వాసము రెండు మనం తెలుసుకున్నాం కదండి. ఇక నుంచి కూడా మనం బాబా పరంగా మనం ఎంతవరకు ప్రేమిస్తున్నాం, బాబాని ఎలా ప్రేమిస్తున్నాము, ఎంతవరకు మనం ప్రేమిస్తున్నాము, బాబా పైన విశ్వాసం ఎలా చూపిస్తున్నాము అంటే బాబా ఊరికనే ఏ సమా ఏది ఏది చెప్పినా కూడా బాబా ఊరికనే మనకేమి చెప్పరండి. అది ఇలాంటి సిచ్యువేషన్ విశ్వాసంలో కూడా ఒక సిచ్యువేషన్ వచ్చింది, సిచ్యువేషన్ ఉంది ఇంకొకటి. బాబా పంతొమ్మిది వందల ముప్పైలోని ఆరంగా మొట్టమొదటిసారిగా వస్తారండి. వచ్చిన తర్వాత ఏమంచి ఏప్రిల్ నాలుగో తేదీన వస్తారు. ఏప్రిల్ తొమ్మిదో తేదీన గుల్మాయి గుల్మాయి యొక్క కుమారుడు రుస్తుం మ్యారే పెళ్లికి ఏమంచి బాబా వస్తారనమాట. అయితే వచ్చిన తర్వాత ఏమంచి ఆ గుల్మాయి చెల్లి సునామాసి, మాసాజీ అతని భర్త మాసాజీ, ఆయన కుమార్తె ఖుర్షెద్, వీళ్ళ ముగ్గురును బాబా అక్కడ ముంబైలో ఉంటారనమాట. ముంబై నుంచి వీళ్ళ పెళ్లికని బాబా దగ్గరికి అక్కడ మహా అహ్మద్ నగర్ వస్తారనమాట. వచ్చిన తర్వాత బాబా ఆరంగంలో ఉంటారనమాట. బాబా దర్శనార్థంకేమొంచి చేసుకోవచ్చా లేదని ఒక పంపించినప్పుడు టెలిగ్రామ్ అని పంపించినప్పుడు బాబా ఏమోంచి దర్శనార్థంకి రమ్మనుకుని కబురు పెడతారనమాట. వాళ్ళ ముగ్గురు నిన్ను దర్శనార్థం చేసుకుంటారు. చేసుకుని వెంటనే తర్వాత మళ్ళీ మహమ్మద్ నగర్ వచ్చేస్తారనమాట వాళ్ళు ముగ్గురును. వచ్చేసిన తర్వాత బాబా ఆ టైం అప్పుడే గుజరాత్ పర్యటనకి వెళ్దాం అనుకొని చెప్పి మొత్తం మండలి సభ్యులతోని గుజరాత్ పర్యటనకి వెళ్తారు. వెళ్ళినప్పుడు బాబా ఏంటి కండిషన్ పెట్టారు అని అంటే అక్కడ సునామాసికిను ఖుర్షెద్కి వీళ్ళిద్దరు నిన్ను నేను మెహరాబాద్ మళ్ళీ తిరిగి వచ్చినంత వరకు మీ ఇద్దరు ఇక్కడే ఉండాలి అనుకుని బాబా మంచి వాళ్ళిద్దరిని ఖచ్చితంగా చెప్తారు. సరే బాబా అని ఒప్పుకుంటారు. అయితే వీళ్ళిద్దరూ బాబా ఇక్కడ మెహ అహ్మద్ నగర్ లోనే ఉంటారు. ఉన్న తర్వాత అయితేనేమో మాసాజీ ఏమోంచి ముంబై తిరిగి వెళ్ళిపోతారనమాట. మాసాజీ వెళ్ళిపోయిన తర్వాత కొన్నాళ్ళు పోయిన తర్వాత మాసాజీకి చాలా అనారోగ్య స్థితి చాలా క్షీణించిపోతుంది అనమాట. అక్కడ నుంచి టెలిగ్రామ్ వస్తుందన్నమాట. టెలిగ్రామ్ వచ్చిన తర్వాత బాబా ఏమంచి అయితే ఈ టెలిగ్రామ్ వచ్చిన తర్వాత మాసా సునామాసికి వస్తుంది. వచ్చి అక్కడ మాసాజీ పరిస్థితి చాలా అస్తవ్యస్తంగా ఉంది, అతని ఆరోగ్యం అస్తవ్యస్తంగా ఉంది, నువ్వు మీరు ఖచ్చితంగా ఇప్పుడు ఉన్న పలంగా వచ్చేయండి అనుకోని అనేసి ఒక టెలిగ్రామ్ వస్తుంది. వెళ్ళదు ఆమె సునామాసి. రెండోసారి మళ్ళీ వస్తుంది, ఒక వారం పోయిన తర్వాత మళ్ళీ రెండోసారి వస్తుంది అనమాట అది టెలిగ్రామ్. అయినా కూడా రెండోసారి కూడా వెళ్ళదు. మూడోసారి మళ్ళీ వస్తుంది టెలిగ్రామ్, ఆయనకు అనారోగ్యం బాగా ఇంకా క్షీణించిపోయింది, ఇంకా లాస్ట్ పొజిషన్ లో ఉన్నారు అనుకుని చెప్పేసి అనుకోని అనేసి వాళ్ళు అక్కడ పంపిస్తారనమాట. అయినా కూడా ఈమె వెళ్ళదు. అంటే ఇక్కడ వెళ్ళకపోవడానికి కారణం ఏంటి అని అంటే ఎందుకు వెళ్ళలేదు, అప్పుడు బాబా ఏమంచి ఈ లోపు బాబా వచ్చేస్తారనమాట. మెహరాబాదు పర్యటన అంతా అయిపోయిన తర్వాత సునామాసిని కబురు పెడతారు మెహరాబాద్ వచ్చేయమనేసి. సర్వాంతర్యామి ఇక్కడ ఆయన సర్వాంతర్యామి. ఎందుకు వచ్చిన తర్వాత బాబా దగ్గరకు వచ్చిన తర్వాత బాబా ఏం క్వశ్చన్ చేస్తారు అంటే, నువ్వు ఎందుకు వెళ్ళలేదు, నీకు ఇన్ని టెలిగ్రామ్లు వచ్చాయి కదా, అక్కడ ఏం ఒకవేళ ఇదైపోతే ఏం చేస్తావు అనుకోని అనేసి అడుగుతారనమాట. ఏమైంది బాబా, నీ మాటని ఏ రోజైనా నేను ఉల్లంఘించానా బాబా అనుకోని ఒక చిన్న చాలా సాఫ్ట్ గా ఆమె డీల్ చేస్తుంది అనమాట. నువ్వు ఎందుకు వెళ్ళలేదు అనుకుని క్వశ్చన్ చేస్తే, ఒకవేళ చనిపోతే ఏం చేస్తావు అనుకుని అడుగుతారు. చనిపోతే ఏముంది బాబా, ఎవరైనా ఏ రోజైనా చనిపోవడమే కదా అనుకుని అనేసి క్వశ్చన్ చేస్తుంది అనమాట. అయిపోయింది ఇంత మాట అన్నావు ఓకే, కానీ ఇప్పుడు భర్త చనిపోయారు పర్వాలేదు, ఇక నీ బంధువులు వీళ్ళు అందరూ ఏం చే ఏమైనా అనుకుంటారు కదా అనుకోని అనేసి అనేసి అడుగుతారనమాట. అడిగిన తర్వాత ఆమె ఏం చెప్తుంది, నీ పాద స్పర్శ దగ్గర నేను ఉన్నప్పుడు ఈ ప్రపంచం అంతా నన్ను ఏమనుకుంటే ఏం కావాలి బాబా నన్ను అనుకోని అనేసి అడుగుతుందటండి. అంటే ఆమె యొక్క విశ్వాసం ఎలాగ చూపించింది అన్న దానికి మనం చాలా నిదర్శనం. అంటే భర్త పరిస్థితి బాగులేదని అంటే ఈ రోజులో మనమైనా ఎవరికైనా బాగులేని కంగారు కంగారు పడిపోతాం. కానీ ఆమె బాబా మాటని అక్కడ అంటే బాబా తాలూకు విశ్వాసం అనేది ఎలాగ చూపించింది అనే దానికి ఈ ఉదాహరణని తీసుకుంటే మనం ఎవరిమైనా సరే చాలా మంచి సబ్జెక్ట్ అన్నమాట ఇది. నాకు వచ్చిన రీతిలో బా నేను తెలుసుకున్న రీతిలో మీ అందరికీ చే ప్రయత్నం చేసి చెప్ చెప్పాను. ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించవలసిందిగా కోరుచున్నాను. జై బాబా. అందరికీ జై బాబా అండి.
జై బాబా. దినేష్, ప్రేమ గురించి మంచి సంకీర్తన, చక్కని మాటలు, తప్పులేం లే లేవు నాకు తెలిసినంత వరకు. చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు. జై మెహర్ బాబా. నీకు బాబా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
దినేష్
జై బాబా.
దినేష్ దినేష్ జై బాబా. బాబా ఏమంటాడు, నువ్వు వెళ్ళినుంటే నీ భర్త చనిపోయేటాడు, నువ్వు వెళ్ళినందుకు ఆయన బ్రతికి ఉన్నాడు అని చెప్పి బాబా చెప్తాడు అన్నట్టు. జై బాబా.
జై బాబా అండి. ఇప్పుడు హారతి. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై. ముత్యా.